డియర్ ఫ్రెండ్స్, మనకు ఈ రోజుల్లో లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఒకవేళ ఏమన్నా జరిగితే కుటుంబానికి ఇబ్బంది అవుతుంది, కుటుంబానికి ఆర్థిక రక్షణ ఉంటుంది అనేదే కాకుండా ఈ రోజుల్లో వృద్ధాప్యంలో కూడా చాలా అవసరం అనేది ఇప్పుడున్న పరిస్థితి. ఎందుకంటే మనిషి యొక్క లాంగివిటీ, మనిషి యొక్క జీవితం బాగా పెరిగింది, ఏజ్ అనేది బాగా పెరిగింది. ఇప్పుడు చాలామంది మీరు చూస్తూ ఉంటారు, 60, 70, 80 ఇయర్స్లో యాక్టివ్గా పనిచేస్తున్నారు. మన మెడికల్ సైన్స్ ద్వారా ఏజ్ వాళ్ళకు వచ్చే జబ్బులు నయం కావటం కానివ్వండి, దీని ద్వారా ముందు ముందు ఒక రిపోర్ట్ ప్రకారం ఏంటంటే మనిషి దాదాపుగా 120 సంవత్సరాలు ఈజీగా బతకవచ్చు అనేది ఒక ఎక్స్పెక్టేషన్. ఆల్రెడీ మనకు జపాన్లో చాలా చోట్ల 100 ఇయర్స్ దాటిన వాళ్ళు మనకు కనబడుతున్నారు. అయితే ఇప్పుడు ఉన్న సమస్య ఏంటంటే మనిషి అనుకోకుండా ఏమైనా జరిగితే వాళ్ళ మీద డిపెండ్ అయిన వాళ్ళు చనిపోవటంతో పాటు మనిషి బతికి ఉన్నా కానీ వాళ్లకు సేవింగ్స్ అనేది చాలా అవసరం. ఎందుకంటే 50 ఇయర్స్ దాటిన తర్వాత, 60 ఇయర్స్ దాటిన తర్వాత వాళ్లకు వచ్చే జబ్బులు కానివ్వండి, వాళ్లకు తగ్గే శక్తి కానివ్వండి, ఇప్పుడున్నంత పని చేయకపోవటం, ఇంత ఇప్పుడు సంపాదించినంత అప్పుడు సంపాదించలేకపోవటం అనేది మెయిన్ రీజన్. కాబట్టి మీరు ఈ పెన్షన్ ప్లాన్స్ మీద మీరు దృష్టి పెట్టండి. ఈ 100 ఇయర్స్ కంటే కూడా మనిషి ఎక్కువ బతికే అవకాశం ఉంది అనే ఉద్దేశంతోనే LIC ముందు చూపుతోటి మన జీవన్ ఉత్సవ్ పాలసీని తీసుకువచ్చింది. జీవన్ ఉత్సవ్ పాలసీలు మనిషి 200 సంవత్సరాలు బతికినా చనిపోయే వరకు మనకు 10% ఆఫ్ సమ్ ఇన్సూర్డ్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు పెన్షన్ పాలసీస్ని క్యాన్వాస్ చేయడానికి వెళ్ళినప్పుడు కొన్ని విషయాలు వాళ్ళతో అడగండి, మాట్లాడండి. మాట్లాడినప్పుడు వాళ్ళతో వెళ్ళి క్యాన్వాస్ చేసేటప్పుడు మీరు చెప్పండి, నేను కొన్ని ప్రశ్నలు మిమ్మల్ని అడుగుతాను, మీరు దానికి సమాధానం చెప్పండి అని చెప్పండి. ఒక 4 క్వశ్చన్స్ అడుగుతాను, మీరు సమాధానం చెప్పండి. అదేమిటంటే, మీరు జీవితాంతం పనిచేస్తూ ఉంటారా అంటే వాళ్ళు చెప్తారు, జీవితాంతం పని చేయడం కుదరదు, జీవితాంతం ఎలా పనిచేస్తాం, మనకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం పని చేయలేకపోతాం కదా అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అప్పుడు రెండో క్వశ్చన్ అడగండి. రెండో ఏంటంటే, మీ జీవితం మొత్తం పని చేయటంలోనే పెట్టేస్తారా మీరు 70 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 80 సంవత్సరాలు బతికినా మీరు పని చేస్తూనే ఉంటారా? జీవితం మొత్తం పని చేయటంలోనే గడిపేస్తారా? అంటే లేదు లేదు, అట్లా ఎలా ఉంటుంది, కొద్దిగా విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా కొంత ఏజ్ తర్వాత అని వాళ్ళు చెప్పటం జరుగుతుంది. నెక్స్ట్ మీరు మూడో క్వశ్చన్ ఏంటంటే, మీరు విశ్రాంతి తీసుకోవాలనుకున్నప్పుడు మరి మీ దగ్గర డబ్బులు లేకున్నా నడుస్తుంది అనుకుంటున్నారా అని అడగండి. డబ్బులు లేకున్నా మీరు విశ్రాంతి తీసుకోవచ్చు, రిటైర్ కావచ్చు అని అనుకుంటున్నారా అంటే లేదు, డబ్బులు అవసరం కదా, అప్పుడు ఇంకా డబ్బులు ఎక్కువ అవసరం ఉంటాయి, మనం కష్టపడలేం కదా అని అంటారు. ఇక నాలుగో క్వశ్చన్, ఈ నాలుగో క్వశ్చన్కి చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది వాళ్ళకు. మీరు మరి విశ్రాంతి తీసుకున్న తర్వాత, రిటైర్ అయిన తర్వాత పని చేయలేని స్థితిలో ఉన్నప్పుడు మీరు నా దగ్గర డబ్బులు తక్కువ ఉన్నాయి, నా దగ్గర డబ్బులు అప్పుడే దాచుకుంటే బాగుండేది, నా దగ్గర డబ్బులు ఇప్పుడు తక్కువ ఉన్నాయి అని చెప్పుకోవటం, లేకపోతే లోపల మదన పడటం మీకు ఎలా ఉంటుంది అంటే చాలా బాధాకరంగా ఉంటుంది అనటం జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మళ్ళీ వాళ్లకు చెప్పండి, ఈ నాలుగు ప్రశ్నలకు మీరు ఒక ఆలోచన చేయండి. ఫస్ట్ ఏంటంటే మీరు జీవితాంతం పని చేయటం మీకు కుదరదు. రెండోది, మీ జీవితం మొత్తం మన పని చేయటంలోనే గడపడం అనేది కరెక్ట్ కాదు. మూడోది, మీరు విశ్రాంతి తీసుకున్నప్పుడు మీకు డబ్బులు అవసరం. నాలుగోది, మరి డబ్బులు లేవు, సరైన డబ్బులు నా దగ్గర లేవు, సరైన డబ్బులు నేను సంపాదిస్తున్నప్పుడే దాచుకుంటే బాగుండేది అనే ఫీలింగ్లో మీరు ఉంటారా అంటే అది కూడా కాదు, నాకు డబ్బులు అవసరమే అనటం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ మాటలతోటి మనం పార్టీని కన్విన్స్ చేయవచ్చు. మరి ఇంకా కన్విన్స్ కాకపోయినా కానీ కొంతమంది కన్విన్స్ కాకపోతే మళ్ళీ దాన్ని మళ్ళీ మనం ఇంకో రకంగా కూడా చెప్పవచ్చు. అదేంటంటే, మీరు ఒక 40 ఇయర్స్లోనే రిటైర్ కావాలనుకుంటున్నారా, 45 ఇయర్స్లోనే రిటైర్ కావాలనుకుంటున్నారా అంటే 45 ఇయర్స్లో రిటైర్ అయితే మంచిదే కదా. రిటైర్ అంటే కంప్లీట్గా పని చేయకపోవటం కాదు. రిటైర్మెంట్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వాళ్లకు ఈ పని చేస్తేనే నాకు గడుస్తుంది, ఈ పని చేస్తేనే నాకు డబ్బులు వస్తాయి, ఈ పని చేస్తేనే నాకు తిండికి డబ్బులు వెళ్తాయి, లేకపోతే నా ఖర్చులకు డబ్బులు వెళ్తాయి అని ఫోర్స్ఫుల్గా పని చేయకుండా ఉండటం రిటైర్మెంట్.
రిటైర్మెంట్లో చాలామంది రిటైర్ అయిన తర్వాత కూడా వాళ్ళు టైంపాస్గా ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, సంపాదిస్తూ ఉంటారు. అది సంపాదన వస్తే ఓకే, రాకపోయినా కూడా ఓకే. అలాంటి స్థితిలో ఉండాలి మనిషి రిటైర్మెంట్ ఏజ్ ఎక్కువైనప్పుడు. మరి అతనికి రెండో ఇంకో విధంగా మీరు అడగాల్సింది ఏంటంటే, మీరు తక్కువ ఏజ్లో రిటైర్ కావాలనుకుంటున్నారా అంటే అవును మంచిదే అట్లా అయితే అంటాడు. ఇంకా రెండోది ఏంటంటే, మీరు మరి మీ జీవితం మొత్తం దాంట్లోనే పెట్టకుండా, మన పనిలోనే పెట్టకుండా మీరు కొంత సమయం బయట వేరే వాటికి కేటాయించాలనుకుంటున్నారా అంటే అట్లా అయితే బాగానే ఉంటుంది అనటం జరుగుద్ది. ఇక మూడోది, మీ దగ్గర రిటైర్మెంట్ తర్వాత విశ్రాంతి తీసుకున్న తర్వాత వరుసగా డబ్బులు వస్తూ ఉంటే మీ ఇంటికి ఎలా ఉంటుంది? బాగుంటుంది అంటాడు. మరి మీరు రిటైర్ అయిన తర్వాత విశ్రాంతి తీసుకున్న తర్వాత మీకు ఎలాంటి ఫీలింగ్ లేకుండా రాజాలాగా బతకాల, నేను కింగ్ లాగా బతకాల అనే ఫీలింగ్లో ఉన్నారా మీరు అంటే అవును తప్పకుండా అట్లా ఉంటే బాగుంటుంది. మరి అలాంటి లైఫ్ మీకు ముందు ఉండాలనే ఉద్దేశంతో నేను కొన్ని LICలో మన మంచి మంచి ప్లాన్స్ ఇంట్రడ్యూస్ చేశారు అని చెప్పి ఈ జీవన్ ఉమంగ్, ఈ జీవన్ ఉత్సవ్ పాలసీని మీరు వాళ్ళ ముందు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇవి ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే వాళ్ళు తప్పకుండా ముందుకొచ్చి పాలసీ తీసుకునే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, మనకు ఈ రిటైర్మెంట్ కాన్సెప్ట్ని మీరు మాట్లాడేటప్పుడు ఈ విషయాలు కూడా వాళ్ళతో మాట్లాడితే వాళ్లకు మైండ్ కనెక్ట్ అవుతుంది. మనం చెప్పే విషయాలు వాళ్లకు అర్థమవుతాయి. ఒక విధంగా కాకుండా ఇంకో విధంగా మనం వాళ్ళకు చెప్పినట్లయితే మనం చెప్పే మాట వాళ్లకు మైండ్కు తాకుద్ది, వాళ్ళ మనసుకు హత్తుకుంటుంది. కాబట్టి మనం రకరకాలుగా కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తుండాలి ఫ్రెండ్స్. రకరకాలుగా కన్విన్స్ చేసే నైపుణ్యం మన దగ్గర ఉంటే మనం తప్పకుండా వెళ్ళిన చోట మనం పాలసీ తీసుకురావచ్చు. కాబట్టి మీరు ఈ Jeevan Utsav policy, Jeevan Umang policy, pension policies ఎక్కువ మొత్తంలో చేసి మరి వాళ్లకు వృద్ధాప్యంలో ఒక మన LIC ధీమా కల్పిస్తారని ఆశిస్తూ ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నా. నెక్స్ట్ ఒక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. Thank you. God bless you all. All the best.